బంధువులందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం కియతి యోషామర్యతే వధూయోః పరిప్రీతాపస్య సా వార్యేణ భద్రా వధుర్భువతి యత్సూపేశాః స్వయం సా మిత్రం వనుతే జనే చిత్. ఋగ్వేద మంత్రము భావార్థము: వివాహార్థమై వధువును కోరుకునే వరుని ఉత్తమమైన సత్ప్రవర్తన ఎడల ఏ వధువు పూర్తిగా ప్రసన్నురాలవుతుందో, జన సముదాయము నుండి తనకు ఇష్టమైన భర్తను ఏ వధువు స్వయంగా ఎంచుకొని వరిస్తుందో ఆ సుందరి ఉత్తమ వధువు అవుతుంది. వివరణ: వివాహ విషయంలో పురుషుని ఇష్టాయిష్టాలు ప్రధానమా, స్త్రీ ఇష్టాయిష్టాలు ప్రధానమా అని అడిగితే ఏ దేశంలో అయినా ఎవడైనా పురుషుని ఇష్టాయిష్టాలే ప్రధానమని టక్కున చెబుతారు. మరి ప్రపంచమంతా వ్యాపించి ఉన్నది పురుషాధిక్య సమాజ వ్యవస్థే కదా. స్త్రీ ఇష్టాయిష్టాలే ప్రధానమని సమాధానము ఎందుకు వస్తుంది? కానీ ఆ వ్యవస్థను వేదము ఎన్నో వేల లక్షల కోట్ల సంవత్సరాల నాడే తిరస్కరించింది. వివాహ విషయములో స్త్రీ ఇష్టాయిష్టాలే ముఖ్యమని స్పష్టంగా నిర్ద్వందంగా ఈ మంత్రము ద్వారా వేదము ఉద్ఘాటించింది. వివాహ విషయములో స్త్రీ ఇష్టాన్ని రెండు విధాలుగా మంత్రం పేర్కొంది. మొదటిది కియతీ యోషా వార్యేనా, వివాహార్థమై వధువును కోరే శ్రేష్ఠుడైన పురుషుని గుణశీల సంపదల ఎడల వధువు పూర్తిగా ప్రసన్నురాలు కావాలి అన్నది. ఈ వాక్యము ద్వారా వేదం పురుషుని యొక్క గుణశీల సంపదల వైభవోన్నతిని ఎంత ఘనమైనది అన్నదానికంటే దాని వలన స్త్రీ మనసులో కలిగే ప్రసన్నతకే వేదము పెద్దపీట వేసింది. ఇక రెండవది భద్రా వధుర్భూవతి జనేచిత్ అనగా జన సముదాయము నుండి తనకు మిత్రుడు, ప్రేమికుడు, తోడు అయిన భర్తను తనకు తానుగా ఎంచుకొని వరించే వధువే సుందర వధువు అన్నది. ఈ వాక్యము ద్వారా భర్తకు కాక భర్తను భర్తనే జనసముదాయము నుండి ఎంచుకునే స్వేచ్ఛ స్త్రీకి వేదం కల్పించింది. ఎన్నో వేల ఏండ్ల నాడే వేదము కల్పించిన ఈ స్వేచ్ఛను అత్యాధునిక నాగరిక సమాజంగా విర్రవీగే నేటి మానవ సమాజం ఈనాడు స్త్రీ అనుభవించేందుకు అనుమతిస్తుందా? అనుమతించినా అనుమతించకున్నా వేదం వివాహ విషయంలో స్త్రీలకు ఉండే హక్కును పదే పదే ఉద్ఘాటిస్తూనే ఉంది. ఋగ్వేదము ప్రతి గృహములో అడుగుపెట్టే వధువును వర్ణిస్తూ ఏ ఏ సద్గుణాలు గల వరుణ్ణి స్త్రీ వరించాలో పరోక్షంగా నిర్దేశిస్తూ ఎన్నో మంత్రాలను పేర్కొంది. ఉదాహరణకు ఈ మంత్రాన్ని చూడండి. వధూరియం పతిమిచ్చేన్యేతి యా ఈవంహతే మహిషి మిషిరాం అస్య స్రవస్త్రాధత ఆచ గోషత్పాతురు సహస్రా పరివర్తయాతే. ఈ మంత్రంలో ఉత్తమమైన కుల సంజాతుడు కమనీయుడు అయిన పతిని కోరుతూ మహాగణవతి గుణవతి అయిన ఈ వధువు పతిగృహానికి వస్తున్నది. వీరి గృహస్థ ఆశ్రమరూప రథం దశ దిశలా కీర్తనీయమై ప్రసిద్ధమగుగాక. భార్యాభర్తలుగా వీరు కలిసి అనేక యజ్ఞయాగాది శుభక్రతువులను చేయుదురుగాక. ఇలా ఈ మంత్రము వధువు భర్తగా ఎన్నుకొనే పురుషునిలోని ఉత్తమ కుల సంజాతత్వము మరియు కమనీయత అనగా సౌందర్య లక్షణాలను ప్రస్తావించగా, ఋగ్వేదమే మరో మంత్రంలో కూడా వరుని యొక్క యవ్వన లక్షణాన్ని ప్రస్తావించింది. అంటే ఇక్కడ ఒక వధువు మంచి రూపవతుడు, మంచి యవ్వనుడైనటువంటి ఆ యొక్క వరుడిని ఎన్నుకోవాలా అని వేదం చెప్తుంది. ఆ వధువుకే ఛాన్స్ ఇచ్చింది. తమస్మేరా యువతయో యువానం మర్త్య జనమానాహ పర్యంత్యాపహ. ఋగ్వేదం ఇంకొక మంత్రంలో కూడా చూడండి, బ్రహ్మచర్యాది వ్రతాలతో పరిశుద్ధయై నీటి వలె చల్లని స్వభావము గల స్త్రీ గంభీర ఆలోచన ముద్రితయై యవ్వనవంతుడైన పతినే వరిస్తుంది. అంటే ఈ మాట ద్వారా వేదము ఏనాడో వనితలకు వృద్ధపతులతో వివాహాన్ని నిరాకరించింది. అంటే యు యువ యువతులైనటువంటి వారు వృద్ధులకు పెళ్లిళ్ళు చేసేది వేదంలో లేదు. ఎప్పుడో సృష్టి ఆదిలోనే పరమాత్ముడు చెప్పాడు ఈ వేదం ద్వారా. మ మగాడికి ఎందుకు అందచందాలు, కొరుక్కు తింటామా అని స్త్రీని గదమాయించి అందవికార పురుషులతో పెళ్లిళ్ళు జరిపించే సమాజంలోని దురాచారాన్ని కూడా వధూరియం అనగా అనే మంత్రము నిరసించింది. ఇట్టి వేద సందేశాలను అనుసరించి స్త్రీ జనోద్ధరణకు జరిగే జరిగేది ఎన్నడో అని ఈ యొక్క మంత్రము ద్వారా మనకు గురువుగారు తెలియజేస్తున్నారు. కావున ఇక్కడ ఈ మంత్రములో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, స్వయంవరం అంటే స్త్రీకే వరుడిని ఎన్నుకునేటటువంటి హక్కు వేదము కల్పించింది. తర్వాత ఈ యొక్క ముసలి వాళ్లకు యువతులతో పెళ్లిళ్ళు చేసేటటువంటిది వేదం నిరాకరించింది. అలాగే మంచి రూపవతుడు యవ్వనవంతుడైనటువంటి పురుషుని ఎన్నుకోవాలా వధువు అనేటటువంటి విషయాన్ని ఈ మంత్రము ద్వారా ప్రధానంగా తెలియజేశాడు పరమాత్మ. అంటే స్త్రీలకు ముఖ్యంగా ఇంపార్టెంట్ ఇచ్చాడు. కావున ఇది అందరూ కూడా గమనించవలసిందిగా, తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించవలసిందిగా కోరుచున్నాం. నమస్తే. ఓం తత్ సత్.